హాయ్, నమస్తే అండి. సంఖ్యాశాస్త్రంలో మనిషి పుట్టిన మొదటి సంఖ్య తర్వాత వచ్చేది అతి ముఖ్యమైనది మనిషి పుట్టిన కాలం. గగనములో సూర్యుడు తిరిగే మార్గాన్ని సంవత్సర కాలం. ఈ సంవత్సర కాలాన్ని పన్నెండు భాగాలుగా విభజించి ఆ కా ఆయా ఆయా ఆకారాలను బట్టి అక్కడ ఉండే నక్షత్ర సముదాయాన్ని బట్టి పన్నెండు పేర్లతో పిలుస్తారండి. వాటినే రాసులు అంటారు. మనిషి జన్మించిన కాలానికి నింగిలోని సూర్యుడు గమనానికి ప్రత్యక్ష సంబంధం ఉందండి. గగనంలో వ్యవస్థాపితమై ఉన్న ఈ పన్నెండు రాసుల్లో పర్టికులర్ పీరియడ్స్లో సూర్యగమనం ఉంటుందండి. మనిషి పుట్టిన కాలం బట్టి మనిషి యొక్క సూర్యరాశి ఏర్పడుతుందండి. ఆయా రాసుల అధిపతులు సైతం నవగ్రహాలేనండి. ఈ నవగ్రహ ఈ రాసులను నవగ్రహాలు ఇళ్ళుగాను క్షేత్రాలుగాను చెప్పుకోవచ్చండి. ప్రతి రాశికి కొన్ని గుణగణాలు ఉంటాయండి. ఆ గుణగణాలు ఆయా పీరియడ్లో పుట్టిన వారికి తప్పకుండా వర్తిస్తాయండి. అంటే ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు సంఖ్యల ప్రభావం ఉంటుందండి. ఈ పన్నెండు రాసులు ప్రభావం కూడా మనిషి మీద సూర్యరాశిని అనుసరించి తప్పనిసరిగా ఉంటుందండి. సూర్యగమన కాలం. జై గురువు అండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దామండి.